Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అనాదిగా భారతదేశము తపోభూమిగా కొనసాగుతూ వస్తుంది. భారతీయులంటేనే తపస్సు చేసేవాళ్ళు, తపస్సు ద్వారా దైవాన్ని సాక్షాత్కరింప చేసుకోవాలనుకునే వాళ్ళు భారతీయులు అని ప్రపంచానికి ఒక అవగాహన ఉంది. మన నాగరికతను మనం పరిశీలించినట్లయితే గత 10,000 సంవత్సరాలుగా మనం ఒకే ఒక్క ఆదర్శంగా ముందుకు సాగాం. ఆదర్శం ఏంటంటే భగవంతుణ్ణి తెలుసుకోవటం, సత్యాన్ని తెలుసుకోవటం. ఎందుకు సత్యాన్ని తెలుసుకోవాలి అని మనం ప్రశ్నించుకుంటే, ఈ ప్రపంచంలో మనం ఏ సుఖాన్ని పొందాలనుకున్నా అవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి వాటి. శరీరం కూడా అస్థిరం, మరణం మన ముందుంది. ఈ ప్రపంచంలో మనం శాశ్వతంగా ఉండాలనుకున్నా ఉండలేము. కాబట్టి ఈ అశాశ్వతమైనటువంటి శరీరం ద్వారా మనం పొందగలిగే మహాప్రయోజనం ఏమిటి అని తర్కించి విశ్లేషించి మన ఋషులు మునులు మనిషి ఎందుకు దుఃఖాన్ని అనుభవించాలి, ఎందుకు వ్యాధి రూప దుఃఖాన్ని, వార్ధక్య రూప దుఃఖాన్ని, మరణరూప దుఃఖాన్ని అనుభవించాలి, వీటి నుండి తప్పించుకునే మార్గం లేదా, మనిషి ఎందుకు ఈ ప్రపంచంలోకి వచ్చాడు, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళతాడు మరణాంతరం, శాశ్వతమైన ఆనందం పొందాలంటే ఏమి చేయాలి అని వాళ్ళు విశ్లేషణ చేసి తపస్సు ద్వారా, ఇంద్రియ నిగ్రహం ద్వారా దేహభావనని తొలగించుకొని మనస్సును దాటి ఉన్నటువంటి చైతన్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి వాళ్ళు మన ఋషులు మునులు. ఆ పరంపరలో వచ్చినటువంటి వాళ్ళే శ్రీరామకృష్ణ పరమహంసలు, హోలీ మదర్ శ్రీ శారదాదేవి మరియు స్వామి vivekananda లు. ఆ ఋషులు మునులు ఇచ్చిన జ్ఞానాన్నే మళ్ళీ మనకి వాళ్ళు ఈ సమకాలీన ప్రపంచంలో అంటే ఒక 150 సంవత్సరాల క్రితం వచ్చి మనకి ఆ జ్ఞానాన్ని అంతా వాళ్ళ జీవితాల ద్వారా ఆచరించి చూపించి మనకి అందించారు. vivekananda స్వామీజీ అంటారు, ప్రపంచంలో దుఃఖాన్ని తగ్గించడానికి ఒకే ఒక్క మార్గం ఉందని. ఆ మార్గం ఏమిటంటే, తర్కించే మనస్సు ద్వారా మనం ప్రపంచంలో దుఃఖాన్ని తగ్గించలేము, స్పందించే హృదయం ద్వారా మనం ప్రపంచంలో దుఃఖాన్ని తగ్గించగలుగుతామంటారు. అందుకని మనం ఆ హృదయ విశాలతను పెంచుకోవాలి, స్పందించే హృదయాన్ని పెంచుకోవాలి. తపస్సు చేయటం ద్వారానే నిజమైనటువంటి జ్ఞానం లభిస్తుంది. తపస్సు చేయటం ద్వారానే మనం శక్తివంతులం అవుతాం. తపస్సు ద్వారానే మనం ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాం. కలియుగానికి ఆయన ఇదే మనకి ఈ రకమైన తపస్సు చేయమన్నారు. పరోపకారం ద్వారా అంటే హృదయాన్ని విశాలం చేసుకొని ఇతరుల కష్టాలను చూసి చలిస్తూ ఇతరుల కష్టాలను తొలగించడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో అది కూడా ఒక మహా తపస్సు అవుతుందని vivekananda స్వామీజీ మనకి సందేశాన్ని ఇచ్చారు. అంటే పరోపకారం చేస్తే మనకేం వస్తుందని ప్రతి వాళ్ళు ప్రశ్నించుకుంటారు. ఎందుకంటే మనకి దేహభావం తొలగిపోతుంది, అది కూడా ఒక తపస్సే. ధ్యానం ఏ విధంగా తపస్సు, భగవంతుని నామం ఏ విధంగా తపస్సు, ప్రార్థన ఏ విధంగా తపస్సు, పరోపకారం కూడా తపస్సే అవుతుంది. ఈ కలియుగానికి ఆ పరోపకారంతో కూడుకున్నటువంటి తపస్సును చేయమని మనందరికీ ఉద్బోధించారు. స్వార్థ రాహిత్యాన్ని ఆయనకి మనం బోధించారు.
అదేవిధంగా శ్రీరామకృష్ణ పరమహంసల వారు కలియుగానికి నారదీయ భక్తి అని మళ్ళీ మళ్ళీ వక్కాణించేవారు. కలియుగంలో మిగతా తపస్సులు, మిగతా సాధనలు చేయటం కష్టం. భగవంతుని నామాన్ని ప్రేమతో జపిస్తూ ఉండండి, ఒక రోజుకి మీకు భగవత్ సాక్షాత్కారం కలుగుతుందని ఆయన మనకి ఉపదేశం ఇచ్చారు. అయితే చాలామంది సాధకులు కొద్దిపాటి సాధన చేయగానే తమకి ఏమీ ఫలం లభించలేదని, కొద్దిపాటి ధ్యానం చేయగానే తమకేమీ దర్శనాలు కలగలేదని వాపోతూ ఉంటారు. దివ్యజనని శ్రీ శారదాదేవి ఇలా అనేవారు, గాలం వేయగానే పెద్ద చేప పడాలని మనం అనుకోలేం కదా. గాలం వేసిన తర్వాత మనం చాలా ఓపికతో వేచి చూడాలి. వేచి చూసినప్పుడు చివరికి మనకి ఓ పెద్ద చేప పడటానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొద్దిపాటి సాధన చేసిన వెంటనే మనకి భగవంతుడు ప్రత్యక్షమైపోవాలని కోరుకోకూడదు. మనం సాధన చేస్తూ పోతూనే ఉండాలి. తప్పకుండా ప్రయోజనం కలుగుతుంది, ఫలితం కలుగుతుంది. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అంటుంది భగవద్గీత. కొద్దిపాటి ఈ ఆధ్యాత్మిక ధర్మాన్ని మనం అవలంబించినా కూడా మహత్ ప్రయోజనాన్ని పొందుతాం అని భగవంతుడు మనకి గీతలో సెలవిచ్చారు. మనం ఈ వాక్యాలన్నింటినీ గ్రహించి ఆ ఋషులు మునులు చెప్పిన బోధనల్ని స్వీకరించి కొద్దిగా తపస్సుకి ఉపక్రమించడం నేర్చుకుందాం. నేడు మన సమాజాన్ని చూస్తే మనం ఈ తపస్సు గురించి పూర్తిగా మర్చిపోయామని చెప్పాలి. ప్రతి పాఠశాల, ప్రతి కళాశాల, ప్రతి కార్యాలయం, ప్రతి గృహం కూడా ఒక తపోస్థలి అవ్వాలి. అప్పుడే మనం ఋషి రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే మానవ జీవితానికి సంబంధించి మన ఋషులు పరిశోధించినట్టు ఎవరూ పరిశోధించలేదు. అయితే ఆ పరిశోధనల ఫలాలు, ఆ పరిశోధనల ద్వారా వాళ్ళు మనకు అందించినటువంటి జ్ఞానాన్ని అంతా కూడా మనం నేడు విస్మరించినట్లే కనబడుతుంది. ఎందుకంటే మనం ఆచరణలో చూపించలేకపోతున్నాం. పుస్తకాలు ఉన్నాయి, ప్రవచనాలు వింటున్నాం, చదువుతున్నాం, కానీ మనం ఆచరిస్తున్నామా? మనం సాధన చేస్తున్నామా? మనం ఆధ్యాత్మిక సాధకులుగా ఉన్నామా? ఉండాలని కోరుకుంటున్నామా? అయితే భగవంతుని తెలుసుకోవాలని మనం కుతూహలంతో ఉన్నామా? సత్యాన్వేషణ కోసమే మనకి ఈ ఉపాధి, శరీర మనోరూప ఉపాధి లభించిందని మనం గ్రహిస్తున్నామా అంటే మనం గ్రహించలేదనే చెప్పాలి. భారతదేశంలో మనుష్య జన్మ పొందాలని దేవతలు కూడా ఉవ్విళ్ళూరుతుంటారని భాగవతం చెప్తుంది మనకి. కాబట్టి దుర్లభమైనటువంటి మానవ జన్మ లభించిన తర్వాత మహోత్కృష్టమైనటువంటి ఫలమైనటువంటి అమృతత్వ సిద్ధిని మనం పొందడానికి అవకాశం ఉన్నప్పుడు మనం తుచ్చమైనటువంటి ప్రాపంచిక సుఖాల కోసం ఎందుకు పూర్తి జీవితాన్ని వెచ్చించాలి అని మనం విశ్లేషించి ఆలోచించి భగవంతుడి కోసం కొంతగా పరితపిస్తే, భగవంతుడి దిశగా కనీసం ఒక్కడుగు వేయగలిగితే మనం జన్మ సాఫల్యమైనట్లే. శ్రీరామకృష్ణ వారు అంటుండేవారు, మనం భగవంతుడి వైపు ఒక్క అడుగు వేస్తే ఆయన మన వైపుకి 10 అడుగులు వేస్తారని. భగవంతుడు అహేతుకు దయాసింధు, ఆయన దయకి ఆయన కృపకి మనం పాత్రలు అవ్వచ్చు. ఆ కొద్దిపాటి ప్రయత్నం మనం చేద్దాం.